అండి, ఇక ఈ రూమ్ను వదిలి మన రైడ్ స్టార్ట్ చేయాల్సిన సమయం వచ్చింది. ఎందుకో ధైర్యం సరిపోలేదండి. ఎందుకంటే ఆ రోడ్లను చూస్తే మ్యాప్లో అలా ఉంది. ఇన్ని రోజులు ఆల్మోస్ట్ డెబ్బై నాలుగు రోజులు అయిపోయాయి. కా ఇన్ని రోజుల్లో ఎప్పుడూ ఇలాంటి సందేహంతో కూడుకున్న ప్రయాణాన్ని ప్రారంభించలేదు. కానీ ఈరోజు ఎందుకో కాస్త సందేహంగా ఉంది. ఆ రోడ్లు చూస్తే అలా ఉన్నాయండి. నిజంగా అంత భయం పుట్టిస్తున్నాయంటే భయం అని కాదు, ఆ వంకర టింకర రోడ్లు వీళ్ళు చెప్పే చెప్పడానికి ఎందుకో చాలా అంటే చాలా కన్ఫ్యూజన్లో. మరి ఏంటోనండి, కలుద్దాం మ్యాస్ట్రోపై ఎలా ఉంటుందో రోడ్లు చూస్తూ వెళ్దాం.
ఇదేనండి ఉన్న హోటల్ అయితే. హోటల్ అయితే పెద్దదిగా ఉంది కానీ బడ్జెట్ అయితే మామూలు బడ్జెట్లోనే ఉంది. మ్యాస్ట్రో సెటప్ మొత్తం పూర్తయిపోయింది. నూట యాభై కిలోమీటర్లు నూట యాభై కిలోమీటర్లు ఉంది. ఇదిగో అక్కడే, అక్కడి నుంచి ఆ హైవేలో అలా వెళ్ళాలి. నూట యాభై కిలోమీటర్లు ఉంది. మరి వెళ్తామా లేదా, ఎన్ని రోజులకి వెళ్తాము అనేది క్వశ్చన్ మార్క్గానే ఉంది.
ఇంకా అంతేనండి, మ్యాస్ట్రో సెటప్ మొత్తం పూర్తి అయిపోయింది. ఇక మన రైడ్ స్టార్ట్ చేసి
స్టార్ట్ చేసి జస్ట్ ఒక కిలోమీటర్ వచ్చామండి. కొండలు అయితే చూస్తూ ఉన్నాయి, ఎదురు చూస్తున్నాయి. టైం వచ్చేసింది కొండలు ఇంకా మనల్ని మింగేసేదానికి. పొగమంచు అయితే ఫుల్గా ఉందండి, ఎక్కడ క్లారిటీ కనిపించడం లేదు అసలుకి. మొత్తం ఇవన్నీ రిసార్ట్స్ హోటల్సే ఉన్నాయి. కాస్త దూరం వచ్చాను, ఒక రెండు కిలోమీటర్లు. ఇది ఒక ఊరు వచ్చిందండి. ఇంకా కొండ అయితే ఎక్కాలి. పొగమంచులో చాలా బ్యూటిఫుల్ ప్రదేశాలండి ఇవన్నీ.
కనిపిస్తున్న కొండ
సరిగా కనిపించడం లేదు, ఇంకా బాగా ఉంటాయి అయితే. ఆ పైకి వెళ్ళి చూపిస్తాను. ఇదిగోండి ఎక్కడో ఉంటుంది. ఇప్పుడు దాకా అసలుకి ఏ రిస్క్ అనిపించలేదు. ఇక ఎక్కడుండే కాడే ఈ విధంగా బోర్డు ఉంటుంది. రెండు రానున్న రెండు వందల మీటర్లు ఈ విధంగా ఉంది అని అట్లా మూడు నాలుగు బోర్డులు కనిపించాయి నాకు. నిజంగా చాలా హ్యాపీగా ఉందండి. అసలుకు రిస్కే లేదు అసలుకి. డార్జిలింగు గతంలో ఫస్ట్లో వెళ్ళిన నంది హిల్స్, ఈ రైడ్లో స్టార్ట్ అయిన రాపూర్ ఘాట్స్, వాటితో పోల్చుకుంటే ఇది అసలుకి వీళ్ళు చెప్పే చెప్పడానికి నిజంగా ఎంత సిల్లీగా అనిపిస్తుంది నాకైతే. ఇప్పటిదాకా వచ్చిన దాంట్లో కనీసం పాయింట్ పర్సెంట్ కూడా రిస్కీ లేదండి. ఒకటో గేర్లోనే ఉంది. అలా నేచర్ చూసుకుంటూ ఎంజాయ్ చేస్తూ వచ్చేస్తున్నాను. చాలా బాగుందండి నిజంగా. సింధులి టు ఇప్పుడు నేను ఇప్పుడు వచ్చినంత వరకు అయితే ఈజీగా సైక్లింగ్ చేసేయచ్చు ఎవరైనా, గేర్ సైకిల్. ఇక్కడ రానున్న ఏడు వందల మీటర్లు ఫస్ట్ రెండు వందలు కనిపించింది, మళ్ళీ నాలుగు వందలు, మళ్ళీ రెండు వందలు, ఇప్పుడు ఏడు వందలు.
ఇక చూస్తే కిలోమీటర్లే కనిపిస్తుందేమో, అయినా ఏం పర్వాలేదండి, రిలాక్స్గా వెళ్తూ ఉండడమే. చూడండి, ఈ ఐదు పార్ట్లలో ఒక్క పార్ట్ అయితే చేరుకున్నాను. ఐదు పార్ట్లుగా అనుకున్నాను, ఒక పార్ట్ అయితే చేరుకున్నాను. ఇక ఇంకా ఆ కొండ ఎక్కాలి. ఇప్పుడైతే ఇక్కడ ఏమన్నా బ్రేక్ఫాస్ట్ ఏమన్నా తినేసి వెళ్దామని. టైం అయితే ఇది ఎప్పుడు కనిపించదు, తొమ్మిది నలభై అయింది. తినేసి వెళ్దామండి. అది రోడ్డు. ఇక తినేసి కొండలు ఎక్కి వెళ్తూ ఉండడమే, తగ్గేదేలే. మాస్ట్రో నేను ఎప్పటికీ తగ్గేది అండి. అక్కడ బ్రేక్ఫాస్ట్ అంటే ఏం దొరకలేదు. చాయ్ బిస్కెట్ ఒక ఐస్ క్రీమ్ తినేసాను. వంద రూపాయలు అయింది. కొన్ని బిస్కెట్లు తీసుకున్నాను, టోటల్ వంద రూపాయలు అయింది. చూస్తున్నారుగా, ఆ కొండని ఎక్కాలి. ఆ కొండ ఇప్పుడు డెస్టినేషన్. ఇప్పుడు దాకా అయితే వచ్చాము, నైన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ వచ్చాము. కొండల్లో లొకేషన్లు ఏముంటాయండి, కొండపై ప్రాంతానికి వస్తే కింది ప్రదేశాలు ఈ విధంగా కనిపిస్తాయి. పొగ మంచే ఉంది మొత్తం. టైం పది పదహైదు అయింది, అయినా పొగ మంచే ఉంది. అక్కడైతే ఆ దూరాన్ని అసలు కనిపించడమే లేదు. ఇక ఉన్నాయి ఇంకా ఎన్ని కొండలు ఉన్నాయో, ఆ పైకి వెళ్ళాలి, వెళ్ళిపోదాం. లొకేషన్స్ అంటే ఈ రోడ్సేనండి, అంత బాగున్నాయి. పాము మెలికలు, నూడిల్స్ ప్రతి ఒక్కటి ఉన్నాయి ఇందులో. చాలా బ్యూటిఫుల్గా. కొండల పైన రిసార్ట్లు కూడా ఇగో అక్కడ ఉన్నాయి. ఆ కొండపైకి ఏమో పోవాలి ఇప్పుడు. ఆ కొండ తర్వాత అంత స్లోప్ వచ్చిందండి, కాస్త స్లోప్ ఉంది. అక్కడ చూసిన మంజారి రిసార్ట్ ఇక్కడ ఉంది. ఈ స్లోప్ దా కొద్దిగానే జస్ట్ ఒక ఐదు వందల మీటర్లే ఈ స్లోప్. ఆ తర్వాత మళ్ళీ కొండ ఎక్కాలి. ఈ చెట్టు నీడన చెట్టు ఆగి ఉంటే ఇక్కడ ఆగాను. హోటల్ కూడా ఉంది ఇక్కడ. ఉంటే నేను ఈ బ్రదర్ వాళ్ళు నన్ను చూశారంట, ఆపారు. ఇంకా వెళ్ళాలండి. ఇలా ఉంది, అలా ఉంది, అలా అలా అదిగో అక్కడి వరకు వెళ్ళాలి. బహుశా ఆ కొండ దాటి అవతలకి వెళ్తే మళ్ళీ నార్మల్ రోడ్డు. ఒక ఎనిమిది కిలోమీటర్లే కొండ మార్గానే ఉంది. ఒక వాటర్ బాటిల్, ఒక కూల్ డ్రింక్ బాటిల్ ఇచ్చేసి చాలా బాగా మాట్లాడి చాలాసేపు ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ అయిపోయింది ఇక్కడ వాళ్ళతో. నిజంగా చాలా చాలా అంటే చాలా హ్యాపీ అండి. కాఠ్మాండూకి వస్తే మాకు తప్పకుండా ఫోన్ చేయండి, నా నెంబర్ తీసుకొని వాళ్ళ నెంబర్ ఇచ్చి అలా వెళ్తూ ఉన్నారు. ఇక అయితే మనం ఈ రెండు కొండలు దాటేద్దాం. పన్నెండు అయిపోయింది, ఒకటిన్నర లోపల ఈ కొండలు దాటేసి అక్కడ ఎక్కడన్నా గట్టిగా లంచ్ చేసేద్దాం. ఏమంటావు మేస్ట్రో?
నువ్వు ఎలా అంటే అలా మిత్రమా.
ఆ కొండలన్నీ దిక్కు ఎక్కుకుంటూ ఎక్కు కొండల దగ్గరికి వచ్చేసాము. ఇక్కడంతా ఫోటోలు తీసుకుంటూ సెల్ఫీలు తీసుకుంటూ ఉన్నారండి. ఎందుకంటే అంత బ్యూటిఫుల్గా ఉంది ఈ ఊరిని. పెద్ద పెద్ద షాపులు కూడా ఉన్నాయి ఇక్కడ, నేను గమనించలేదు. మరి మనం వెళ్ళి చూద్దాం అక్కడ ఏముందో, ఎందుకు వీళ్ళంతా ఆ విధంగా ఉన్నారో. వెళ్ళిపోదాం అవతలికి.
చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఇక్కడి నుంచి. చాలామంది అదిగో మళ్ళీ అవి ఎందుకు కట్టినారో తెలియదు. ఇక్కడ కూడా ఒకటి ఉంది ఈ పక్కన. ఇది లొకేషన్ అయితే. ఇక ఇక్కడ లొకేషన్ అంటారా, ఈ కొండల పైన ఇంకా రెండు కొండలు ఎక్కాలి మనము. అదిగో అక్కడ ఉంది. చాలామంది సెల్ఫీలు తీసుకుంటూ ఉన్నారు ఇక్కడే. మన మాస్ట్రో అక్కడ ఉంది. ఇక మనం బయలుదేరి వెళ్ళిపోదాం ఉన్నామండి. ఇప్పుడు దాకా హిల్స్ అయితే వచ్చాం. ఇప్పుడు డౌన్ ఉంది, మరి ఎంతవరకు డౌన్ తెలియదు. ఇక్కడైతే సెల్ఫీ దామో, ఇదేందో ఫోర్ట్ ఫోర్ట్ ఏరియా అనుకుంటాను. ఇదిగో అక్కడ ఉంది రాజుల కాలం నాటిది, మిషన్ గన్స్ అన్నీ ఉన్నాయి, ఫ్లాగ్ ఒకటి ఉంది. ఇక్కడ మా అంజానా రిసార్ట్ అనేది ఎక్కడైనా ఉంది, సెల్ఫీ ధాము అన్నీ ఉన్నాయి. మరి ఇక్కడికి వెళ్దామా అంటే అది కూడా కొండ పైకి ఎక్కిపోవాలేమో. అది ఆ ఫోటోలో చూసుకొని సరిపెడదాంలేండి ఇప్పటికైతే. అదేనండి, ఆ కోట అయితే చూసేసాము. ఇక బయలుదేరదామా, మన జర్నీ స్టార్ట్ చేద్దాం. ఏమంటావు మేస్ట్రో?
ఎలా అంటే అలానే.
మేస్ట్రో ఏమంటుంది, జర్నీ దూసుకు వెళ్ళిపోదాం అంటుంది. ఇక వెళ్దామండి. ఇప్పుడు దాకా గాలి కూడా చాలా కూల్ కూల్గా కొడుతుంది. టైం అయితే ఒకటైంది. కింద డౌన్కి వెళ్ళి ఈ కొండలలో నుంచే ఒక ప్లెయిన్ ఏరియా వస్తుంది. ఆ ప్లెయిన్ ఏరియాకి వెళ్ళి లంచ్ చేద్దాం. ఓకే కోట కొండల్లోంచి వచ్చేసాము.
ఇలా ఈ
ఈ ఖాళీ ప్రదేశంలో ఇవన్నీ ఉన్నాయండి. మళ్ళీ ఇక్కడే ఎక్కడన్నా లంచ్ చేసేసి వెళ్ళిపోదామా. ఇది కొంత విశాలంగా కనిపించింది. అన్నీ ఉన్నాయి ఇక్కడ, హోటల్స్ మొత్తం అన్నీ మోమోసే ఉన్నాయి. ఎక్కడన్నా ఒకటి తాగేసి గట్టిగా తినేసి బయలుదేరదామా. చూద్దాం ఎక్కడ ఉంటుందా, ఎవరికి ఆప్షన్ ఇద్దాం. లాస్ట్కి పోదాం. చాలా ఉన్నాయి ఇక్కడే, బాటల్లో పోసి అమ్ముతూ ఉంటారు. మాస్టర్ అక్కడ ఉందండి. ఇక చెప్పేశాను, ఇవేంటియో ఇవి చెప్పాను. ఇక ఇవి ఏంటియో టేస్ట్ చేద్దామని, అంటే ఎందుకో ఇక్కడ తినాలనిపిస్తూ ఉంది. అప్పుడెప్పుడో చాలా నెలలు అయిపోయింది తిని. ఇలా ఛార్జింగ్ పెట్టేసి ఇలా ఇక తినేసి వెళ్ళిపోదాం. లంచ్ అంటారా, ఇంక ఇదే లంచ్ అంతే. ఇంకా అక్కడ మోసంబి జ్యూసెస్ ఉన్నాయి, చూద్దాం.
అక్కడికి
హోటల్లో అయిందండి మూడు వందల రూపాయలు అయింది. అయ్యి తిన్నానా, ఈ నూట యాభై రూపాయలు అయింది. ఇంకా బత్తాయి జ్యూస్ ఒకటి తాగినాను, అది ఎంత నూట యాభై రూపాయలు వేసినారు ఒక గ్లాసు.
దాకా కొండలు
ఎక్కాము. ఇప్పుడు తగ్గే తగ్గే ప్లేస్ అనుకుంటాను. మొత్తం ఈ రోడ్లు కూడా అన్ని మొత్తం ట్రన్నింగ్లే ఉన్నాయి. మరి డౌను ఎంతవరకు ప్లాట్ వస్తుందో తెలియదు. డౌన్ అయితే మనకి ఇంకా రిస్క్ అండి స్వామి. ఈ బ్రేకులు ఏడ ఫెయిల్ అవుతాయో ఏమో. ఆల్మోస్ట్ ఒక అర్ధ గంటలో మొత్తం డౌన్గానే ఉంది అంతా. అదిగో అక్కడి వరకు ఆడ దాకా ఉన్నది రోడ్డు అయితే. ఇప్పుడు దాకా డౌనే వచ్చింది. ఇక ఉన్నాయి అక్కడ కనిపించే కొండలు. ఇంకా ఆ పక్కన రోడ్డు ఎట్టుంటుందో ఏమో తెలియదు. మొత్తం చుట్టూరు కొండలే. ఈ దాటేస్తే ఇంకొక హైవే అటువైపు నుంచి, మనం మొన్న వెళ్ళాలనుకున్న హైవే అటువైపు నుంచి వస్తుంది. ఇంకా కాఠ్మాండుకు స్ట్రైట్ ఒక రూటే, ఇన్ని టర్నింగ్లు అన్నీ ఏమి ఉండవు. స్ట్రైట్గా ఆల్మోస్ట్ కాఠ్మాండుకు ఒకటే రూటు. మరి అది కొండల్లో ఉంటుందో కింద ఉంటుందో తెలియదు అసలుకి. లేదో తెలియదు, అంత ఘనంగా ఉంది గాలి అయితే ఇక్కడ. మ్యాక్సిమం అయితే పోతా ఉంది, చాలా రిస్కే. ఇక అక్కడైతే పడుతూ ఉన్నారు చేపలేమో, ఆడ ఏందో చేస్తుండారు వాళ్ళు ఆడ. ఇక వెళ్దామండి, వాటి డెస్టినేషన్ ఎక్కడో తెలియదు. బినబినా కిందికి అయితే చేరుకోవాలని దిగి వచ్చేసినాక ఒక ఊరైతే కనిపించిందండి. పెద్ద ఊరే ఇది. పెద్ద ఊరు అంటే జస్ట్ ఒక టర్నింగ్ వరకు ఉంది. ఇదో ఆ రోడ్లో నుంచి ఈ రోడ్లోకి వెళ్తూ ఉన్నాం. వాయిస్ అంటారా, ఆ గాలికి పీల్చి చెవులు దిమ్మెక్కిపోయినాయి. ఇటు ఒక రోడ్డు ఉంది, అటు ఒక రోడ్డు ఉంది, ఎటు పోవాలో తెలియదు. ఇటు బ్యూటిఫుల్ అండి.
నిజంగా పోదాం.
ఇక హిమాలయాల్లో నుంచే వస్తూ ఉన్నట్టుండదు నది ఇది. చాలా బ్యూటిఫుల్గా ఉంది అయితే. ప్రవాహం ఉంది, నీటి ప్రవాహం జరుగుతూ ఉంది. అక్కడ దగ్గరలో నుంచి చూపిస్తాను. మొత్తం కొండల మధ్యనే. అట్టేమో ఎక్కాలి ఇప్పుడు, ఇంకా మళ్ళీ ఎక్కుడే పో సరిపోయింది. కానీ నీరు మాత్రం భలే ఫాస్ట్గా ప్రవహిస్తూ ఉంది. ఇది వారగా ప్రవహిస్తుంది నది మొత్తం వస్తేనా నిజంగా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మరి వర్షాకాలంలో వస్తుందేమో. ఇది హిమాలయాల్లోంచి పెద్ద నదే కానీ ఇది హిమాలయాల్లోంచి అనుకుంటాను. ఇంకా అక్కడి నుంచే వస్తాయిలే. అదో పైన కూడా ఒక రోడ్డు ఉండదు, మరి అది ఏ పక్కకు పోతుందో ఏమో, అదో అక్కడ పోతూ ఉన్నాయి. ఈ రోడ్డే అదో లేకంటే ఏందో. అండి కాలువ పక్కనే, అది వేరే రూట్ కానీ కాస్త దూరం వరకు అది ఇది పక్క పక్కనే పోతూ ఉంటాయి. చాలామంది ఉన్నారు, రైడర్స్ కనిపిస్తూ ఉన్నారు, అబ్జర్వ్ చేసిపోతూ ఉన్నారు, పలకరించడం ఎవరు ఆల్మోస్ట్. ఈ బిత్రే రోడ్లోనే నేను ఇంకా జాగ్రత్తగానే పోవాలి. ఏమాత్రం అటు ఇటు అయినా కానీ అవతల దాన్ని గుద్దుకోవడం లేదంటే కాలువలో పడడం జరుగుతుంది. కాలువ అయితే నిజంగా చాలా బ్యూటిఫుల్ అండి. పనులు చేస్తూ ఉండారు, ఏం చేస్తుంటారో మరి. అట్లాంటి కొండలు రాకూడదు అని అనుకుంటూ ఉన్నాను. అది రోడ్డే కొండల పైన అది అంతా.
ఇప్పుడు దానికి వచ్చినట్టు చాలు ఈ రోజుటికి. చేసేయండి మళ్ళీ ఎక్కుడులో. ఇది నిజంగా దానికంటే కాస్త ఒక పాయింట్ ఎక్కువగానే ఉండదు ఎక్కుడు. ఇక ఆ రోడ్డు అలా వెళ్తూనే ఉంది, మధ్యలో నది విధృతంగా ప్రవహిస్తూ ఉంది. మధ్యలో ఇంకా కేబుల్ బ్రిడ్జ్ అయితే ఉంది యువతలకి అవతలకి దాటుకునేదానికి. ఇక నది ఆ రోడ్డుతో కలుస్తూ పోతుంది, ఈ రోడ్లో కనిపించదు అనుకుంటున్నా. లొకేషన్లు అయితే చాలా బాగున్నాయండి, కాకపోతే అక్కడ మరి ఉదయం వచ్చిన దాంతో పోల్చుకుంటే ఉంది ఇంచుమించు వాళ్ళు చెప్పిన మాదిరిగానే ఉందండి, మరీ హైగా. మరి ఏం చేద్దాం, చేసేదేమి లే. ఇలా కాస్త దూరం నుంచి ఇలా తోసుకుంటూ వస్తూ ఉన్నాను. ఇక ఆ రన్నింగ్ తిరుక్కొని మళ్ళీ చూద్దాం ఏం చేద్దామని.
చాలా బ్యూటిఫుల్గా
ఉన్నాయండి నిజంగా. ఆ నీళ్ళ సౌండ్ అయితే వీడికి వినిపిస్తూ ఉంది, అంత ఫోర్స్గా ప్రవాహం ఉంది. కొండలు అంటారా, ఇవేనండి king of hills in Nepal. నిజంగా అంత ఎత్తున్నాయి, నాగాల్యాండ్ కంటే మించి ఉన్నాయి. ఈరోజు ట్రావెల్లో మధ్యాహ్నం నుంచి అదేనండి స్పెషల్ ఆఫ్ అట్రాక్షన్. అట్రాక్షన్ కాదు, బ్యూటిఫుల్గా అంటే అంత పెద్ద పెద్ద కొండల మధ్యన ఎంత జోరుగా ప్రవహిస్తున్న నది సౌండ్ రోడ్డు పైకి వినపడతా ఉంది నాకైతే. అక్కడే అంతమైపోతుంది అనుకున్నా, ఇది కాఠ్మాండు వరకు కొనసాగేలానే ఉంది. కాఠ్మాండు ఉంది ఇంకా నూట పది కిలోమీటర్లు. ఈరోజు ఎంతవరకు వెళ్తామో తెలీదు. మొత్తం ఓ అమ్మ ఆ కొండల పైకి కానీ ఈ రోడ్డు నా వల్ల అయితే కాదండి ఇంక ఈ రోజుటికి. ఇదిగో అక్కడ కూడా కొండ ఎక్కాల్సింది ఉంది. ఇంకా మీకు కనిపిస్తుందా అంటే అది అక్కడ తెల్లగీతగా ఉంది కదా, అదంతా కొండే. ఓ అమ్మ నా వల్ల కాదండి అసలుకి, నిజంగా చెప్తున్నాను, నా వల్ల కానే కాదు. అక్కడ ఏంది అది మరి దారుణం. నేనైతే నడుచుకుంటూనే వెళ్తున్నానండి, ఆ విధంగా ఉన్నాయి ఈ ఊర్లో. ఏంటో కామెంట్ చేసి చెప్పండి, ఎంత దూరం ఉన్నాయో. ఎంత దూరం ఉండేదైతే రాయలే, ఊరి పేర్లు అయితే రాశారు. ఇలా కొండల్ని చూస్తూ మాస్టర్నే మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నాం. దూరం నుంచి గమనిస్తున్నానండి, ఈ కొండలకు మొత్తం ఈ అద్దాలే తగిలిచ్చున్నాయి. అక్కడి నుంచి కూడా అక్కడ కూడా ఉన్నాయి. ఏంటి అసలుకి ఈ స్టోరీ? ఇదేదో గుడిగిని ఇలా అద్దాలు తగిలించడమేమో ఇక్కడ సాంప్రదాయం. చూసుకోవచ్చు, ఒకటి కాదు మొత్తం అన్నీ అయ్యాయి. ఇదో అక్కడ ఉన్నాయి ఆ మొ ఆ పైన గోడకు కూడా. మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది ఇక్కడ. మరి వాళ్ళని వెళ్ళి అడిగి కనుక్కుందాం ఏమన్నా ఉంటే. ఇదేనండి గుడి, ఇక్కడ ఉన్నాయి మొత్తం ఇవి.
మరి ఇది ఏమన్నా సాంప్రదాయమో ఏంటో తెలియదు. మొత్తం గ్యాప్ లేకుండా శిలలు కొట్టి మరీ తగిలిచ్చుండారు. శిలలు కొట్టకనంటే ఎట్ట తగులుకుంటాయిలేండి. ఇదిగోండి నేను వెళ్తున్నానా, ఈ కొండకు మొత్తం ఈ అద్దాలే ఉన్నాయి ఇక్కడ. మరి ఇక్కడ ఏంటి సాంప్రదాయమో ఏంటో తెలియదు. మొత్తం ఇక్కడ గుడి కూడా ఉన్నింది, ఆ చిన్న గుడి. కాకపోతే మొత్తం శిలలు కొట్టి పైన, మరి పైన ఎట్ట తగిలిచ్చారో ఏమో, మధ్యలో ఎట్ట తగిలిచ్చారో. ఇక్కడ కూడా గుడి అనేది ఉందండి. Hi bro. మరి ఈ గుడి కథ ఏంటో వాళ్ళని అడిగి కనుక్కుందాం ఎవరినన్నా. కొండల్లో వెళ్తున్నానండి. ఈ మిర్రర్లు అయితే కనిపించాయి కదా, ఇదిగో అక్కడైతే గుడి ఉంది, చిన్న గుడి కనిపించారు. ఒక మోటార్ బైకర్ జర్మనీ అతను. నిజంగా ఎంత సంతోషం అంటే మన దేశపు రైడర్లు కాదు, నేపాల్ రైడర్లు కాదు, ఎక్కడ జర్మనీ. ఆల్మోస్ట్ చాలా నెలలు అయిపోయిందంట. అన్ని నెలల నుంచి ఇక్కడ ఇండియాలో కొన్ని నెలలు, ఈ నేపాల్లో కొన్ని వారాలు ట్రావెల్ చేస్తూ ఇలా ఇక్కడ నేను అలా చూస్తూ వస్తుంటే మోటార్ బైక్ గమనించాను. అలా చూస్తే ఆ బ్రదర్ నిజంగా చాలా చాలా హ్యాపీ అండి. మనటి ఎన్ని డెబ్బై నాలుగు రోజులు, కానీ పక్క దేశాలు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ట్రావెల్ చేస్తున్నారు చూడు. ఏమైనా ట్రావెలర్స్కి ట్రావెలర్స్ కలిస్తే అదొక చెప్పలేని ఆనందం నిజంగా. సో మచ్ హ్యాపీ. అంతేనండి. ఇక మన చోటు వెతుక్కునే సమయం అవుతుంది. ఉన్నాయి ట్రన్నింగ్లు అన్నీ అక్కడ దాకా ఉన్నాయి. మరి ఏందిరా పరిస్థితి అంటే ఏమో తెలియదండి. వెళ్ళాలి త్వర త్వరగా, ఈ కొండలన్నీ దాటుకొని వెళ్ళిపోదాం ఎలాగోలా. ఏమో అలా, నేనేమో ఇలా, మాన్స్టరు మాస్టరు. నిజంగా చాలా హ్యాపీ అండి. మాట్లాడాం చాలాసేపు, ఒక పదహైదు నిమిషాలు. చాలా చాలా హ్యాపీ. ఇట్లాంటి ప్లేసుల్లో ఇలా కలవడం బయట దేశ ట్రావెలర్స్ని చాలా చాలా హ్యాపీ అండి. పైన అద్దాలు గుడి కానించి చేరుకున్నామండి. ఇదేందో ముల్కోట్, ఏం ముల్కోట్, ఈ ఊర్లోనే మన ఆశ్రయం అనుకుంటాను. మరి చూద్దాం. టైం అయితే ఐదు. ముల్కోట్ మరి వెళ్ళి వెతుక్కుందాం మన చోటు ఎక్కడో ఏంటో. అండి ఈ ముల్కోట్కి మేక్ ఇన్ నేపాల్ ఇక్కడ చూస్తున్నానండి.
Welcome welcome to make in Nepal అంతే మరి. ఇక్కడ ఇందులో మన మాస్ట్రోతో ఇక్కడ ఇవన్నీ హోటల్సే ఉన్నాయి. ఇంకా ముందుకు పోదామా, ఏడికే పోదామా, ఆడి అన్న ముందు ఒక ఐస్ క్రీమ్ తినేసి మళ్ళీ చూద్దాం ఏంటన్నా పరిస్థితి. ఓకే ఓకే అంటే
ఇది లంచ్ టైం కాదు, డిన్నర్ టైం కాదండి. ఇదో మన మాస్ట్రో అక్కడైతే ఉంది, అక్కడ ఉంది మాస్ట్రో అక్కడ. ఇక ఇక్కడైతే హోటల్లో రూమ్ తీసుకున్నాము. ఇక్కడ ఎక్కడ స్టే చేసేదానికి ఏ గుళ్ళు అయ్యే ఉండవండి అసలుకి. పైన అయితే రూమ్ ఉంది, ఇదైతే హోటలు. ప్రతి ఒక్కటి ఇక్కడ హోటల్లో రూములు అన్నీ మొత్తం ఈ ఊరంతా అయ్యే ఉన్నాయి. కరెంటు పవర్ కూడా లేదు ఇక్కడ, వైఫై కూడా లేదంట. మరి ఏం చేద్దాం, సిగ్నల్ అసలు లేదు. మాస్ట్రో ఏం చేద్దాం మాస్ట్రో, మంచి హోటల్కి వచ్చావా అంటే నేను వెతుకుతూ ఉంటే పిలిచాడు అతనే. బడ్జెట్ అంటారా, మన బడ్జెట్ ప్రకారమే ఐదు వందలు, వెయ్యి రూపాయలు చెప్పాడు, ఐదు వందలు అలా అండి. అంటే మొన్నటి ఊరు మాదిరిగా అయితే పోలీస్ స్టేషను అట్లాంటివి ఏమన్నా గుడి అట్లాంటివి ఉండొచ్చు. ఇక్కడ రాను రాని కొండ ప్రాంతాల్లో అసలుకి ఏముంటాయండి, ఏముండవు. చుట్టూరు మొక్కజొన్న తోట ఉంది. ఇక అటు ఎటు ఎక్కడ చూసినా ఇవే, కింద హోటల్లో పైన రూమ్స్, కింద హోటల్లో పైన రూమ్స్, ఇలానే ఉన్నాయి ప్రతి. అదే అండి ఇక్కడ సమాచారం. అలా వెళ్ళి ఒక రౌండ్ వేసి వద్దాం. అక్కడ ఎక్కడన్నా స్వీట్లు కనిపించాయి. ఇదేనండి ఈ బాల్కనీ వ్యూ, మొత్తం కొండలే, ఇవన్నీ హోమ్ స్టేసే. మనం వచ్చిందైతే అదిగో ఆ గుడి దగ్గర ఆ జర్మనీ బ్రదర్ని మీట్ అయింది. అదేనండి గుడి, అద్దాల గుడి. మొత్తం కొండలు చూడండి నిజంగా. ఇవి కింగ్ ఆఫ్ కొండల్స్ ఇన్ నేపాల్ కాఠ్మాండు అంటే. ఇక రేపు వెళ్ళాల్సిన డెస్టినేషను ఇటువైపు ఈ రోడ్డు పైనే వెళ్ళాలి. రోడ్డు ఎట్టుంటుంది అని ఆ బ్రదర్ని అడిగితే ఇట్టా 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 ఆ కొండ ఎట్టుందో అట్టుంటుందంట. మరి చూద్దాం రేపు వెళ్ళి. ఇక ఇది బాల్కనీ వ్యూ. బాల్కనీ వ్యూ అంటే అది. ఇక రూమ్ అంటారా, మన బడ్జెట్ రూమ్ ఇదే లేండి. పవర్ అయితే లేదు ఇక్కడ. ఇది మన సామాన్లు, పవర్ అయితే లేదు, బెడ్ అయితే ఇది. బడ్జెట్ పరంగా ఐదు వందలు.
ఇటువైపు కొండలు చూసుకుంటే మొత్తం ఇవన్నీ మొక్కజొన్న కంకులేనండి, మొక్కజొన్న తోట మొత్తం. ఇక్కడ ఈ నేపాల్లో అంతా ఈ మొక్కజొన్న పైరే పండిస్తూ ఉన్నారు. ఇదిగో అవి కూడా కొండలే, అటు పక్కన కూడా, అటు పక్కన ఈ పైన మొత్తం అన్నీ కొండలే.
ఇలాంటి ప్రదేశాల్లో నేను ఉన్నందుకు, ఇలా అందరితో నువ్వు అందరినీ కలుస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది మిత్రమా. చాలా చాలా thank you so much.
ఇదేనండి కలర్ఫుల్తో లైట్ల మధ్యన ఉన్న ముల్కోట్. ప్రతి ఇండ్లు, ప్రతి shop restaurant in place Mulkot. ఇది హోటల్ ముల్కోట్లో నేను ఉన్న స్టే చేస్తున్న హోటల్. ఈ ముల్కోట్ అనే ఊరు మొత్తం ఈ హోటల్స్ రెస్టారెంట్లే. ఆ పైన అయితే వెలుగుతున్నది అద్దాల గుడి. అదేనండి ఇక్కడ విషయం. ఇక అంతేనండి వాళ్ళ అప్డేటు. చూస్తూనే ఉండండి Shiva and Maestro Wheels. Good night.